హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel vibe with Nadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇదైతే రొటీన్ వ్లాగ్ అనమాట. సో తెలిసిందే కదా, మన రెగ్యులర్ రొటీన్ వ్లాగ్సే ఉంటాయి. సో అయితే ఈరోజు రొటీన్ వ్లాగ్లో మీకు ఇంకొకటి రెంట్ హౌస్ అయితే చూపిస్తాను. పూణేలో వన్ బిహెచ్కే అనమాట. సో మా కోసం అయితే కాదు, నదీం వాళ్ళ ఫ్రెండ్ కోసం అనమాట. సో ఆల్రెడీ ఒక ఇండ్లు అయితే షేర్ చేసి చూపించాను కదా, అదైతే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇండ్లు అయితే బాగుంది కానీ ఫోర్త్ ఫ్లోర్ లిఫ్ట్ అదంతా లేదు. అండ్ కింద కూడా మొత్తము బురద బురద ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు రైనీ సీజన్ కదా, మొత్తం వాటర్ అంతా పోకోకుండా లైక్ బురద బురదగా ఉంది. సో అదొకటి ఉంది. ఇంకొకటి వచ్చేసి థర్టీన్ థౌజండ్ అయితే చెప్పారు వన్ బిహెచ్కే. అందులో కాట్ అదంతా ఉంది కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ కదా అన్నట్లు అది ఒకటి హోల్లో పెట్టాము. ఇంకొకటి కూడా చూసామన్నమాట. సో ఇదైతే మాత్రం మాకు చాలా అంటే చాలా నచ్చింది. పూణేలో లైక్ ఆ ప్రైస్లో ఇప్పుడు మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో. అంత ప్రైస్లో మనకి ఇల్లు దొరకమడ దొరకడం అనేది కష్టము. సో ఈ రెంటెడ్ హౌస్ ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే కింద ఇక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. సో ఇక్కడ మాంజ్రి, ముండువా, కేశవ్ నగర్ ఈ ఏరియాస్లో ఉండే వాళ్ళకి లైక్ ఇండ్లు ఎలా ఉంటుంది అన్నది ఐడియా ఉంటుంది కదా అన్నట్లు షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అండ్ అప్ అయిపోయి పాత్రలు అయితే సర్దేస్తూ ఉన్నాను. ఈ రోజు అయితే పాత్రలన్నీ ఇటువైపు పెట్టాను అనమాట. ఎందుకంటే లెఫ్ట్ సైడు నాకు లైక్ కిచెన్లో పాత్రలు అవన్నీ తోమేసిన తర్వాత వాటర్ అంతా లెఫ్ట్ సైడు కట్ట మీద నిలబడిపోతూ ఉన్నాయి. ఇంకా అక్కడే గిన్నెలు పెడుతూ ఉంటే అక్కడ మొత్తం వాటర్ స్టోరేజ్ అవుతుంది. ఇంకా రైనీ సీజన్లో అట్లా వాటర్ స్టోరేజ్ ఉంటే మంచిది కాదు కదా అన్నట్లు నేనైతే ఇంక ఇటువైపు పెట్టేసి మొత్తం వాటర్ అంతా క్లీన్ చేసేసాను. ఎంత మనం పెట్టేసుకున్నా కూడా వాటర్ ఎందుకో మేబీ స్లోప్ ఉండడం వల్లేమో అటువైపే లెఫ్ట్ సైడే వెళ్తూ ఉంటాయి. కొంచెం వాటర్ మనం తో అంటే పాత్రలు తోముతున్నా కూడా వాటర్ అంతా లెఫ్ట్ సైడ్కి వస్తాయి అనమాట. ఎప్పటికప్పుడు ఈ వైపర్తో వైప్ చేసుకుంటూ ఉంటూనే ఉంటాను. సో అది. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం ఐడియా లేదు, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూశాను. అయితే లైక్ ముందు రోజు ఎలాంటి ప్లాన్ చేసుకోలేదన్నమాట. ఎందుకో చాలా నీరసంగా అనిపించి పడుకుండిపోయాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి చేయొచ్చు, అలానే లంచ్ బాక్స్ ఏదో ఒకటి చేయొచ్చులే అన్నట్లు పడుకుండిపోయాను. కానీ మార్నింగ్ లేచేసరికి చాలా లేట్ అయిపోయింది, నైన్ అలా అవుతుందన్నమాట. సో ఇంకా అప్పుడు ఫ్రెష్ అయ్యి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాను. నదీం వచ్చేసి ఏం వద్దు బ్రేక్ఫాస్ట్ వద్దు లంచ్ వద్దు అన్నారు. కానీ ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ అన్నా చేస్తే బాగుంటుంది కదా అన్నట్లు బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. లంచ్ అయితే బయట చేస్తా అన్నారనమాట. కానీ ఆ రోజు ఏమైంది అంటే బయట వర్షం పడుతుంది. అస్సలకి ఇంకా ఆఫీస్కి స్టార్ట్ అవుదాం అనుకున్నా కూడా వర్షం కొంచెం కూడా ఆగట్లేదు, ఫుల్ వర్షం పడుతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అందరికీ వర్క్ ఫ్రమ్ హోమే చేయమన్నారు. సో అట్లా ఇంకా తను కూడా బయట లంచ్ చేసే పని లేకోకుండా ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అది ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి ఏం చేస్తున్నాను అంటే ఇడ్లీ పిండి మిగిలింది. సో ఇడ్లీ పిండిలో మైదా పిండి కలిపేసేసి అందులోనే ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర వేసి ఇట్లా చిన్న చిన్న బోండాలాగైతే వేస్తూ ఉన్నాను. పునుగులు కాదు బోండాలనే చెప్పచ్చు. ఎందుకు అంటే ఇడ్లీ పిండి చాలా తక్కువగా ఉంది అండ్ మైదా పిండి ఎక్కువ వేసాను అనమాట. అందుకని చెప్పేసి మైదా పిండి కొంచెం పెరుగు అలానే వంట సోడా వేసేసి అయితే వేసాను. ఆ రోజు మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. సో చూడ్డానికైనా తినడానికైనా సూపర్గా ఉన్నాయి. వేడి వేడిగా బయట వర్షం పడుతూ ఉంది. ఇంకా చట్నీ అయితే చేస్తాను అనమాట. చట్నీ వచ్చేసి ఎండు కొబ్బరి చట్నీ అయితే చేశాను, పచ్చి కొబ్బరి లేదు. అలానే ఈ బోండాలలో లైక్ పల్లీ చట్నీ నాకైతే అస్సలు నచ్చదు. పల్లీ చట్నీ కాకోకుండా ఏదైనా కారంగా ఉన్న చట్నీ అయితే బాగుంటుంది కదా. ఇంకా మళ్ళీ రెండు రెండు చట్నీలు ఏం చేస్తాంలే, ఇంకా నాకు కూడా అంత బాగలేదు అన్నట్లు నేనైతే ఇంకా ఎండు కొబ్బరి అనమాట. ఫస్ట్లో నేను ఎక్కువగా ఎండు కొబ్బరి చట్నీనే చేసేదాన్ని. అంటే పల్లీ చట్నీ కంటే కూడా ఎండు కొబ్బరిని కాసేపు నానబెట్టి ఇంకా మనం పచ్చి కొబ్బరి చట్నీ ఎలా చేసుకుంటామో అలానే అనమాట, సేమ్ టు సేమ్ అలా ఎండు కొబ్బరితో చట్నీ చేసేదాన్ని అనమాట. సో ఎండు ఎండు కొబ్బరిని నానబెట్టి అనమాట. ఒకవేళ నానబెట్టలేదు అంటే ఏమవుతుందంటే మనం వెంటనే తింటే ఏం పర్లేదు, కానీ కాసేపు ఉన్నాము అంటే ఆయిల్ స్మెల్ వస్తుంది అంతే. అంతకుమించి మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి బోండాలు అయితే medium to sorry low to medium ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా రెండు వైపులా అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎంతమందికి బోండాలు అంటే ఇష్టం అనేది నాకైతే కామెంట్ చేయండి. మనకి పూణేలో లైక్ ఇడ్లీ, దోశ, ఇంకా వడ ఇవన్నీ దొరుకుతాయి, కానీ బోండాలు అలానే గుంత పునుగులు ఇవి కొంచెం కష్టము. గుంత పునుగులు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దొరకడం కష్టం అనమాట. ఈవినింగ్ టైము స్నాక్స్ లాగా అయితే గుంత పునుగులు దొరుకుతాయి, కానీ అవే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దొరకవు. మొన్న రీసెంట్గా చెప్పాను కదా, ఇక్కడ ముండువాలో మహాలక్ష్మి దోశ సెంటర్ దగ్గర బోండా తిన్నానని చెప్పేసి. సో అంటే ఎగ్జాక్ట్గా మనకి హైదరాబాద్ టేస్ట్ అలా ఏముండదు, కానీ టెక్స్చర్ అలానే ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైనా మనము హైదరాబాద్లో బయట బండ్లల్లో లైక్ స్కూటీస్ మీద, సైకిల్స్ మీద పెట్టుకొని ఉంటారు చూడండి, లైక్ కంపెనీస్ దగ్గర, అక్కడ బోండా తింటే ఎలా ఉంటుందో అలా ఉండే అనమాట షాప్లో. ఇవి వచ్చేసి అలా పులుగులు కాదు, అలా పునుగులు కాదు, ఇలా బోండాలు కాదు అన్నట్లు ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి, ఎందుకంటే ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాను కాబట్టి లోపల కూడా మంచిగా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉండే. సో ఇంకా ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్ తినేస్తూ ఉన్నాను అనమాట. నాకైతే ఇందులో స్పైసీగా ఉండే చట్నీ కానీ లేదంటే ఆవకాయ ఇలాంటివి ఇష్టము, కానీ ఇంకా ఆ రోజు అడ్జస్ట్ అయిపోయి అదే కొబ్బరి చట్నీతో అయితే తినేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను అనమాట. ఏంటి అంటే ఇంకా వర్షం లైక్ ఫుల్గా పడినా లేదంటే తుంపర పడుతూ ఉన్నా కూడా ఈ బట్టలు ఆరడం కష్టము. వాషింగ్ మిషన్లో వేసిన మనకి మొత్తం ఇట్లా స్పిన్ అయిపోయి డ్రై అయినా కూడా ఈ బట్టలు ఆరడానికి అట్లీస్ట్ టూ డేస్ పడుతూ ఉన్నాయి. అది కూడా దూర దూరంగా మనమైతే ఆరేసుకోవాలన్నమాట. లేదు అంటే మాత్రం స్మెల్ వచ్చేస్తాయి, ఎందుకంటే వెదర్ అట్లా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేనేం చేస్తున్నాను అంటే కొన్ని బట్టలు ఉన్నా కూడా వెంటనే మిషన్ అయితే వేసేస్తూ ఉన్నాను. సో that ఏంటి అంటే బట్టలు ఆరడానికి స్పేస్ ఉంటుంది, అలానే మనకి తొందరగా బట్టలు ఆరిపోతాయిలే అన్నట్లు. అంటే అన్నీ ఒకటేసారి వేసేసాము అంటే స్పేస్ లేకపోయినా కూడా ఒకదాని మీద ఒకటి వేసేసుకొని స్మెల్ వస్తాయి కదా ఆరకుండా అన్నట్లు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నప్పుడే మిషన్ అయితే ఆన్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే ఆరేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఇప్పుడు రెంటెడ్ హౌసెస్ దొరకడం అయితే చాలా కష్టంగా ఉంది. మేబీ ఇంకొక ఇల్లు చూసాము, అయితే మార్నింగ్ చూసి జస్ట్ కాల్ చేసి ఈవినింగ్ వచ్చే ఈవినింగ్ వచ్చి చూస్తామన్నాం అనమాట. అంటే ఆఫీస్కి నేను వెళ్తున్నారు అన్నట్లు, అంటే ఈరోజు కాదు పర్టికులర్ డే రోజు అనమాట. అయితే ఇంకా ఈవినింగ్ కాల్ చేస్తే వే పోయింది ఇండ్లు అని అయితే అన్నారనమాట. చాలా కష్టం అనమాట ఇక్కడ ఇండ్లు దొరకడము. సో అది ఇంక ఇక్కడైతే నేను ఈ బాల్కనీలోకి వచ్చేసి ఆరేస్తూ ఉన్నాను. అలానే షూస్ అవంతా అంటే ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత బయట అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ఎంత లేదన్నా కూడా బయట తిరిగి వచ్చి ఉంటాము, చెమ్మ అదంతా ఉంటుంది కదా, కొంచెమన్నా వర్షంలో తడిసి ఉంటాయి. అట్లనే పెట్టేస్తే ఆరకోకుండా ఉంటే మళ్ళీ పాడైపోతాయి అన్నట్లు ఇట్లా ఆరేసుకుంటూ అంటే బయట పెట్టేస్తూ ఉంటానన్నమాట. వెంట వెంటనే రెయిన్ కోట్స్ కానీ ఇవన్నీ, ఎందుకంటే కొంచెం గాలి అది తగిలి ఆరుతూ ఉంటాయి కదా అన్నట్లు. సో అది ఇక్కడైతే బట్టలు అనేవి మొత్తం అయితే ఆరేస్తూ ఉన్నాను. సో వర్షం పడుతుందా మీ సైడు ఏంటి అన్నది అయితే నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే మాత్రం ఫుల్ వర్షము, డైలీ కొంచెమైనా వర్షం పడుతూనే ఉంది. ఇంకా చెప్పాను కదా నదీం అయితే ఆఫీస్కి వెళ్ళలేదని చెప్పేసి ఆఫ్టర్నూన్ లంచ్కి ఏదో ఒకటి నిదానంగా చేయొచ్చులే అన్నట్లు నిదానంగా అయితే పనులు చేసుకుంటూ ఉన్నానన్నమాట. అస్సలు ఓపిక లేదు ఇంకా, కానీ ఇంకా మన రెగ్యులర్ బేసిక్ పనులన్నా చేసుకోవాలి కదా అన్నట్లు ఇంకా బట్టలు ఆరేసి వచ్చి ఇక్కడైతే ఇండ్లు అనేది ఊడ్చేస్తూ ఉన్నానన్నమాట. టైం వచ్చేసి వన్ అలా అవుతుంది, వన్ వన్ థర్టీ అలా అవుతుంది అనమాట. చెప్పాను కదా లేట్గా లేచి చేసుకుంటూ ఉన్నానని చెప్పేసి. సో తెలిసిందే కదా నేను ఇంట్లో ఊడ్చేటప్పుడే మొత్తం లైక్ ఇక్కడంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఎప్పటికప్పుడు డస్ట్ అదంతా తీసేసుకుంటూ ఉంటాను. ఇంకా మంత్లీ క్లీనింగ్ అనేది సపరేట్ అనమాట, అది వేరుగా అయితే చేస్తూ ఉంటాను. ఈరోజైతే అస్సలు ఓపిక లేదు, ఏదో చేస్తున్నాను అంటే చేస్తున్నాను అన్నట్లే వర్క్స్ అవన్నీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దీని తర్వాత ఇల్లు చూడడానికైతే వెళ్ళాలి, అది కూడా మీతో అయితే షేర్ చేస్తాను. ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. బట్ ఏంటి అంటే ఇంట్లో అంటే ఇప్పుడు నది వాళ్ళ ఫ్రెండ్ తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి అతను వచ్చి చూసి ఓకే చేస్తే ఇంకా మనం అమౌంట్ పే చేసేది. అప్పటి వరకు ఉండాలని అయితే అనుకుంటూ ఉన్నామన్నమాట. ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఫుల్ కలర్ వేయించారనమాట. అండ్ సీలింగ్ కూడా ఉంది. పూణేలో ఇప్పటి వరకు మేము చూసిన రెంటెడ్కి పెట్టిన ఇళ్ళల్లో నాకైతే ఇది బెస్ట్గానే అనిపించింది. అంటే ఆ కాస్ట్కి బెస్ట్ అనిపించింది అనమాట. టెన్ థౌజండ్ అయితే చెప్పారు. అండ్ కిచెన్లో ఫస్ట్ టైం నేను చూశాను ఇలా ర్యాక్స్. ఏంటి అంటే వాళ్ళు సొంతంగా ఉండడానికి చేపించుకున్నారు కాబట్టి ఈ ర్యాక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇలాంటి ఇల్లు దొరకడం కష్టం అనమాట. ఓన్లీ రెంటెడ్ కోసం చేపించినవి ఏంటి అంటే ఓన్లీ నాలుగు గోడలు అంతే ఉంటాయి, ఇంకా అంతకుమించి ఉండవన్నమాట అది. సో మేము వచ్చేసరికి మొత్తం చీకటి అయితే అయిపోయింది. ఓన్లీ హాల్లో మాత్రం లైట్ ఉండే. అన్నిటికంటే మాకు నచ్చింది ఏంటి అంటే ఈ బాల్కనీ చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మంచిగా గ్రిల్ అది వేయించి ఇక్కడ ఈవినింగ్ టైమ్స్ అలా సరదాగా కూర్చోవడానికి ప్లేస్ అదంతా ఉందన్నమాట. సో ఇంట్లో అయితే మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా తనకి వీడియో అయితే పంపించారు నదీము. సో తనైతే తనకు కూడా నచ్చింది, కానీ ఇంకొకసారి వచ్చి చూసి ఇంకా అడ్వాన్స్ అది ఇచ్చి కన్ఫర్మ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. కానీ ఏంటి అంటే అప్పటి వరకు ఉండాలి కూడా, ఉంటే మంచిదే, మేమైతే ఉండాలనే అనుకుంటున్నాం అనమాట. వన్ బిహెచ్కే ఇద్దరికి చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఏంటి అంటే మేము షిఫ్ట్ అవ్వచ్చు, కానీ ఇంకా ఇందులో లైక్ వెస్ట్రన్ టాయిలెట్ లేదనమాట, ఇండియన్ టాయిలెటే. సో ఎప్పుడైనా అమ్మ వాళ్ళు అంతా వచ్చినా కూడా ఇబ్బంది కాకూడదు, అత్తయ్య వాళ్ళంతా వచ్చినా కూడా ఇబ్బంది కాకూడదు అన్నట్లు మేము ఎప్పుడైనా కానీ వెస్ట్రన్ టాయిలెట్ ఉన్నదే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. సో వాళ్ళకి లైక్ ఇదైతే సరిపోతుంది. సో అదనమాట. ఇంకా ఇది వచ్చేసి హాల్ అనమాట. హాల్లోంచి బా లైక్ కిటికీలోంచి మొత్తం అంటే హాల్లో వెలుతురు అనేది అంత ఉండదు. అదే మనకి బెడ్రూమ్లోంచి అయితే వెలుతురు చా వెలుతురు చాలా వస్తుందన్నమాట. ఏదో ఒకటి ఖచ్చితంగా మనకి మైనస్ పాయింట్స్ అయితే ఉండనే ఉంటాయి. ఈ వెంటిలేషన్ ఫుల్గా దొరికిన ఇల్లు అనేది చాలా కష్టము ఇక్కడ, అంటే మేముంటున్న ఏరియాలో అనమాట. ఫుల్ వెంటిలేషన్ తోటి అంతా కావాలి అంటే మనం సొసైటీస్లలో చూడాలి. సొసైటీలలో తక్కువలో తక్కువ twenty thousand twenty five thousand అలా ఉంటున్నాయి ఇప్పుడు రేట్స్ వచ్చేసి, అంటే ప్రైజెస్ ఈ రెంట్స్ వచ్చేసి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా అండ్ మనకి అన్నీ పెట్టుకునేలాగా అయితే ఉంది. ఇక్కడ ప్లేట్స్ ఇవంతా పెట్టుకునేలాగా మొత్తం ఇన్బిల్ లాగా ఫిక్స్ చేశారనమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. సో మేము వెతుకుతున్నప్పుడు ఇలాంటి ఇల్లు ఎందుకు దొరకలేదా అని అయితే అనుకున్నాము. ఎందుకంటే మా ఇంటి కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ రెంట్ అనమాట. మళ్ళీ కరెంట్ బిల్లు ఇదంతా సపరేట్ కదా, ఎంత లేదన్నా థర్టీన్ థర్టీన్ ఫైవ్ అలా వస్తుంది. ఇది వచ్చేసి టెన్ అనమాట ఇంక్లూడింగ్ ఆల్. అండ్ ఇంకొకటి ఏంటంటే వాటర్ది మనకి టా టాంకీ ఉందన్నమాట, టెన్ థౌజండ్ లీటర్స్ది. సో ఎప్పుడైనా కానీ వాటర్ ప్రాబ్లం అది కూడా ఉండదు.
సో, అది ఇండ్లయితే మాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అద- హ- నదీం వచ్చేసి ఇంటి ఓనర్‌తో మాట్లాడుతూ ఉన్నారు. రెంట్ ఏంటి అన్నట్లు. సో, మళ్ళీ వచ్చిన తర్వాత కన్ఫర్మ్ చేసుకుంటున్నప్పుడు ఒకసారి మేబీ అడగాలి కదా! లైక్ ఏమన్నా తగ్గించుకుంటారా ఏంటి అన్నట్లు. ఇంకొంచెం తగ్గించినా కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ తగ్గించినా కూడా పర్లేదు కదా అన్నట్లయితే అనుకుంటూ ఉన్నాము. చూస్తూ ఉన్నారు కదా ఎంత స్పేషియస్‌గా ఉందో. ఇంత ఇల్లు మనకి టెన్ థౌజండ్ అంటే గిన మేలే అనమాట. హ్మ్. సో, అది. సో, ఇట్లా ఒక ఇండ్లు అయితే చూసాము. ఇంకా మాకు ఇది నచ్చింది. ఇంకా తర్వాత ఇంకొక ఇండ్లు ఉందన్నారు కానీ ఇంకా అది అసలు చూడలేదనమాట. ఎందుకు అనవసరంగా చూడాలి అన్నట్లు. సో, ఇదైతే మాకు చాలా బాగా నచ్చింది ఇల్లు. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత స్పేషియస్‌గా ఉందో. అలానే సీలింగ్ అదంతా ఉందన్నమాట. అంటే వాళ్ళు ఉండాలని చేపించుకున్న కట్టించుకున్న ఇండ్లు మళ్ళీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ ముంబైకి రావడంతో ఇంకా ముంబైకి అయితే వెళ్ళిపోయారంట. సో, అది సెకండ్ ఫ్లోరు. బట్ ఏంటి అంటే లిఫ్ట్ లేదనమాట. ఓకే, సెకండ్ ఫ్లోర్ కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు. సో, అది ఇంకా అప్పటికే నేనైతే ఫుల్గా అలసిపోతే ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసి బయటే చేద్దాంలే అన్నట్లు మిసల్ పావ్ అయితే తీసుకున్నాను. బయట తుంపర పడుతుందనమాట. అప్పుడు ఇట్లా వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా అన్నట్లు మిసల్ పావ్ తీసేసుకొని ఇంకా ఒక లాలీపాప్ తిన్నామన్నమాట. తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. సో, ఇది ఈరోజటి చిన్నటి వ్లాగు, చాలా చిన్న వ్లాగు. లైక్ ఏంటి అంటే ఇంకా రొటీన్ అంతా కొంచెం లేజీ లేజీగా గడిచింది. సో, ఎంతమందికి మిసల్ పావ్ అంటే ఇష్టము? మాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో, ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక లాలీపాప్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మేము చేసిన తప్పు ఏంటంటే ఫుల్ లాలీపాప్ ఆర్డర్ చేసామన్నమాట. చాలా ఎక్కువ అయిపోయింది. ఇంకా ప్యాక్ చేపించేసుకొని వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి subscribe చేయండి. బాయ్.